హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? టుడే రెసిపీ వచ్చి రాగి పిండితో డ్రై ఫ్రూట్స్ లడ్డు అండి. సో ఈ లడ్డుని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తానండి. రాగి పిండి కూడా ఒంటికి మంచిది. దీనిలో కూడా మనం వేసినవన్నీ కూడా ఒంటికి చాలా అంటే చాలా మంచిది. ఆరోగ్యపరంగా అయితే ఇది అందరూ తినవలసిన లడ్డు అండి. సో దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. హలో హాయ్ ఫ్రెండ్స్, సో అందరూ ఎలా ఉన్నారండి? టుడే రెసిపీ వచ్చేసి రాగి పిండితో డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే చేయబోతున్నాను. సో దానికి కావాల్సిన ఐటమ్స్ అయితే మీకు ఒకసారి చూపించేస్తాను చూడండి ఫ్రెండ్స్. రాగి పిండి అండి. రాగి పిండి చూసారుగా, ఈ కప్ అయితే తీసేసుకున్నాను. అదే కప్తో అయితే బెల్లం తీసుకున్నానండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అయితే ఎక్కువ వేసుకోండి, లేకపోతే ఇదైతే సరిపోతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఒక కప్పు అండి, ఒక కప్పు నేను వేరుశనగలు తీసుకున్నాను. అదే వచ్చేసి ఒక కప్పులో జీడిపప్పును బాదం పప్పులు తీసుకున్నానండి. సో చిన్న కప్పు అండి ఇది. చిన్న కప్పులో నేను వచ్చేసి నువ్వులు తీసుకున్నానండి. నువ్వులు కూడా చాలా మంచిదండి హెల్త్ పరంగా అయితే. సో నువ్వులు వేయడం వల్ల అయితే లడ్డు టేస్ట్ సూపర్ అంటే సూపర్గా వస్తుంది. సో ఇందులో నేను వచ్చేసి కిస్మిస్లు అండి, కిస్మిస్లు కూడా యాడ్ చేస్తాను. సో చూపించేస్తాను ఎప్పుడు వేస్తాను. సో వీటితో ఇప్పుడు మనం రాగి పిండితో డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే ఎలా చేసుకోవాలో చూపించేస్తాను చూడండి. సో ముందుగా అయితే ఓ బాణీ అయితే గ్యాస్ మీద పెట్టేసుకోవాలండి. దీనిలో వచ్చేసి మనం పల్లీలు అయితే వేయించుకోవాలండి. పల్లీలు చక్కగా స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవైతే చక్కగా వేగిపోయాయండి. వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాను చూడండి. ఓకే, అదే గిన్నెలో నేనైతే మళ్ళీ నువ్వులను అయితే వేయించేస్తున్నాను చూడండి. నువ్వులు చిటపటలాడేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇవి కూడా కలర్ మారినవి. ఇవి కూడా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలోకి అయితే నేను కొంచెం నెయ్యిని యాడ్ చేస్తున్నానండి. కొంచెం నెయ్యి వేసుకొని దీనిలో వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అయితే వేస్తున్నానండి. డ్రై ఫ్రూట్స్ని ఈ నెయ్యిలో వేయించుకోవాలండి. ఇవి కూడా వేగిపోయాయి. వీటిని కూడా తీస్తున్నానండి. ఇదే బాణీలో మళ్ళీ కొంచెం నెయ్యిని అయితే తీసేసుకొని దీనిలో వచ్చేసి రాగిపిండి అయితే వేయాలండి. రాగిపిండిని వేయించుకోవాలి. సో ఈ నేతిలో చక్కగా మంచి స్మెల్ వస్తుందండి రాగిపిండి ఎగితే. దీంట్లో అయితే వేయించేసుకుందాము. ఇదిగోండి, రాగిపిండి అయితే చక్కగా వేగుతుంది, నేతిలో వేగుతుంది కాబట్టి మంచి స్మెల్ వస్తుందండి. సో ఇది అయితే చక్కగా వేగిపోయిందండి. దీన్ని కూడా మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. ఓకే, ఇప్పుడు దీనిలోకి అయితే మనం కప్పు బెల్లం తీసుకున్నాం కండి, అది ఇందులో అయితే వేసేసుకున్నాం చూడండి. ఇదైతే ఓడట్లేదు. సో ఇప్పుడైతే నేను దీనిలో వేసేస్తానండి. ఏ కప్తో వేసానో అదే కప్తో కొంచెం అంటే కొంచెం వాటర్ తీసుకుంటున్నానండి.
కొంచెం అయితే సరిపోతాయండి. ఇది కరిగేంత వరకు బెల్లం అయితే కరిగించుకోవాలి. ఓకే, ఈ బెల్లం సిరప్ కరిగేలోపు మనమైతే ఇందాక వేయించుకొని పక్కన పెట్టుకున్నాము కదండి, వీటిని అయితే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందామండి. అదేవిధంగా జీడిపప్పును కూడా మిక్సీలో అయితే వేసేసుకుందాం చూడండి. మిక్సీలో వేసుకొని ఇప్పుడు ఇందులో మనమైతే మిక్సీ పట్టుకొని సో ఇప్పుడు ఇందులో మనమైతే కిస్మిస్లు అయితే యాడ్ చేద్దామండి. యాడ్ చేసి వీటన్నిటిని ఒకసారి మిక్సీ అయితే పట్టేసుకుందాం చూడండి. ఇదిగోండి, కిస్మిస్లు అయితే వేసేస్తున్నాను. ఓకే అండి, మరి మెత్తగా అవసరం లేదు, చక్కగా ఇలా పొడి పొడిగా పట్టుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి, దీనిలో అయితే నేను రాగి పిండిని అయితే వేసేస్తున్నాను చూడండి. రాగి పిండిని వేసుకోవాలి దీనిలో. ఓకే అండి, స్టవ్ అయిపోయింది కదా. దీనిలో అయితే ఇప్పుడు మళ్ళీ మనం మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని కూడా వేసేసుకోవాలి. వేసేసానండి. వేసేసి తిప్పుకోవాలి. గ్యాస్ అయితే ఆపేసానండి. ఇది తిప్పేసుకొని మనం ఇంకా ఉండలు చుట్టేసుకోవాలండి. ఓకే, దీనిపైన అయితే కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకుందామండి. నెయ్యి యాడ్ చేసుకొని మనమైతే ఉండలు చుట్టేద్దాం. ఇదిగోండి, ఒకసారి అయితే ట్రై చేయండి. చక్కగా అయితే చక్కగా ఉండైపోతుంది అయిపోతుంది, పర్ఫెక్ట్గా కుదిరిందండి. సో మిగతా పిండి అంతా ఉండలు చుట్టేసుకుందాం.
చూసారు కదా ఫ్రెండ్స్, నేను మొత్తాన్ని కూడా ఉండలు చుట్టేసాను. సో ఎంత చక్కగా కలర్ఫుల్గా ఉన్నాయో చూసారా. తినడానికి కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారు కదా, నువ్వులు కానీ పప్పులు కానీ చక్కగా పంట కింద చాలా టేస్టీగా ఉంటాయి. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేసి నా కామెంట్స్లో అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.